శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలో టిడిపి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడో ఆవిర్భావ వేడుకలు పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే పల్లె రఘునాథరెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్యే శ్రీమతి సింధూరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమములో పెద్ద ఎత్తున తెలుగుదేశ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. మా కుటుంబం ఎంత పెద్దగా అవుతోందో ప్రతి ఒక్కరూ మా కుటుంబాన్ని ఆదరిస్తున్నారు. చంద్రబాబు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చ్ ఇరవై తొమ్మిదిన స్థాపించిన ఒక గొప్ప టీడీపీ పార్టీ ఇవాళ ఇంతమందిని కలుపుకొని ప్రతి వర్గ భేదాలు ఏవి లేకోకుండా ప్రతి ఒక్కరిని ఎస్సీలను తీసుకోండి, ఎస్టీలను తీసుకోండి, బీసీలను తీసుకోండి, ఓసీలను తీసుకోండి, మైనారిటీలను తీసుకోండి, అందరినీ కలుపుకొని పోయి ఒక పార్టీగా ప్రతి ఒక్కరి గుండెల్లో చాలా ఒక మంచి స్థానం సంపాదించుకుంది. అంటే ఇది ఈ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్క కార్యకర్తకి దీని క్రెడిట్ వెళ్తుంది. చాలా మంచి కార్యక్రమాలతో ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఈ గత తొమ్మిది నెలలుగా చాలా మంచి కార్యక్రమాలు ప్రజలకి అందజేసే విధంగా ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి, రెండు మన సైకిల్ గుర్తుకి రెండు వీల్స్ ఎలా ఉన్నాయో అది రెండు కళ్ళగా భావించి ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప ప్రభుత్వం ఎంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సుఖశాంతులతో మంచిగా ఈ సంవత్సరం ఎలాగో ఉగాది రేపటి నుంచి వస్తుంది కాబట్టి అందరూ మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే అందరికీ ముస్లిం సోదరులు కూడా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు, కోట్లాది మంది ప్రజల యొక్క ప్రత్యక్ష దైవము, యుగ పురుషుడైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల లోపలే నూట ముప్పై సంవత్సరాల ఘన చరిత్ర ఉండే వై కాంగ్రెస్ పార్టీని మట్టి గరిపించి ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు ఏ ధనబలమో, కులబలమో, కండబలమో ఉన్న వాళ్లకు అధికార పదవులు వచ్చేటివి. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత కుల, మత, వర్గ, వర్ణ విశేషం లేకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మైనార్టీలకు ప్రతి ఒక్కరూ పదవులు అనుభవిస్తున్నారంటే రాజకీయాల్లో చైతన్యాన్ని, ఒక స్ఫూర్తిని, ఒక అవగాహనను, ఒక ఆలోచనను, ఒక విధంగా రాజకీయ భిక్ష పెట్టింది అందరికీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఎన్టీ రామారావు గారి ఆలోచనలు చాలా అద్భుతము, అమోఘము, అసాధారణం, అనన్య సామాన్యం. ఆయన వస్తూనే పేద ప్రజల కోసం రెండు రూపాయల కేజీ బియ్యం కానీ, ఆ పక్కా ఇల్లు కానీ జనతా దోవతి కానీ ప్రవేశపెట్టి ఇప్పుడుండే ముఖ్యమంత్రికి అందరికి కూడా ఆయనే ఆదర్శంగా నిలిచాడు. ఆయనే సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. పేద ప్రజలకు ప్రభుత్వం దగ్గరికి తీసుకురావాలని ఆలోచన చేత ఎక్కడో ఉండే తాలూకా వ్యవస్థను మాండలిక వ్యవస్థగా మార్చి తాలూకా మండల ఆఫీసులో పెట్టడం జరిగింది. అంతేకాకుండా రైతులు కోసం విద్యుత్ హార్స్ పవర్ను పూర్తిగా తగ్గించాడు. ఐదు రూపాయలకి మాత్రమే హార్స్ పవర్ ఇచ్చాడు. అంతేకాకుండా రై పటారి.